ధార్తరాష్ట్రులకు మీకున్ కయ్యమౌ దానికై పటు శస్త్రంబులు తత్తదర్థమై సంపాదించితో లేదో ఎటంచు ఎటులైనన్ కనగోరి ఆహవమునే నీలీల కల్పించి త్రుటిలో ఊల్చెదవీవు శాస్త్రములను దుర్వార గరువోన్నత. ఆ ఆ ఆ జన్మమెత్తిన పిదపయే జంతువైన బ్రహ్మకల్పాంతమవుదాక బ్రతుకగలదే మరణమెప్పుడైననున్నదే మనకు నెల్ల అని చాలా శాంత స్వభావం. భవుడు నాడు విధించినను కొన్ని నాళ్ల నుండి కటిక ఉపవాసములు చేసి గడుపవలసే కడుపు నిండెడు జగడముల్ కలుగకుంకి. లేవు మంచి కడుపు నిండా ఎంబు నిడకపోవడు కిరీటి ప్రతిన చెల్లించుకొనకపోవడు మురారి వారి కట మీద కాకపోవదు రణంబు నిరుపమానందవారిధి నేను దేలా. కాపీ రాగాలు ఈ రాగాలు ఇవన్నీ నాయుగారి పాత్రలు. దర్శకుడు అయి పక్కన ఉండి రిహార్సల్స్ చేయించి చేయించి చూసి నేని దేవకీ దేవి పుణ్యమూర్తి వసుదేవునకున్ తనయుండగానికన్ ధీవినుత ప్రభావు బలదేవునకే అనుజుండగానికన్ పవనమైనట్టి యదువంశమునన్ జనింపలేదికన్. ఆ అవతార పురుషుడు అయ్యా, నువ్వు యాదవ కులంలో పుట్టడం ఏమిటి?
దేవకీసుతుడవుగావు నీ వరయంగ పురుషోత్తమా స్వయంభవుడవుగాని బలభద్రుడెన్నంగా భవదగ్రజుడుగాడు నీ పాన్పగు భడినేతగాని యాదవుల్గారు వీరఖిలేశ నిన్ను గొల్వ క్షోణీ పుట్టిన ఎట్టి సురలుగాని నరమాత్రవుడవుగావు ధరణి భారము మాన్ప అవతారములు దాల్చు హరివిగాని యాదవుండవుగావు మహానుభావ మాధవుండవుగాని నీ మాట తప్పదు. నీవు ప్రతినదాల్చినదెల్లని దృశంబ అదిగో కనవయ్య సకలంబు అంబుజాక్ష అని పైకి చూపిస్తాను. తలపవైతివి నీకును నాకు గలుగు చెలిమి తలపవైతివి చుట్టరికపు ధర్మమైనా ఫలనేత్రుని గెలిచిన బంటువగుట తలచినాడవు కాబోలు దర్పమొకటే. అని ప్రసంగాల్లో చదవకూడదు. గలాడనంచునే తలపలేదు, పూర్వమైత్రిని తలపకపోవలేదు, మానధనుడనూట నీకును మరిచినౌట తలచినాడను క్షత్రియ ధర్మముకటే. ఎంత చక్కటి జవాబు చెప్పాడు చూడండి. ఇది మొదటి ఇద్దరి మొట్టమొదటి డైలాగు ఇది మనకు. నాడు నేనదొకింతయులేక నిదురించు తరివాని అంబుల బడద్రోసి అలరునాడు.
వారణావతమందు చేరిచి మిమ్మెల్ల కౌరవుల్లకయిల్ కాల్చునాడు. కొలువులో యువరాజు గురుజనంబుల మ్రోల ఉవిదగట్టిన కోకలొలుచునాడు. రాజసూయార్థమై బృహద్రథ తనూజు భీమసేను చేత చంపించునాడు. నాడు చుట్టంబగైతిగాక నీకు నేడు బాంధవుండనౌదునే ఫల్గుణుండా. ఆ ఆ ఆ ఏడు నెపము చేత బాల్యమున నుండి నా బహిప్రాణమైన దేవకీ పుత్రుతో పగ తెచ్చుకుంటి కొరవి చేకొని తలగోకి కొనిన ఎట్లు. ఇది గౌరీ మనోహర రాగం. గజలందియలు గల్లు గల్లని మ్రోగ అహిమౌళిపై తాండవం బాడెనెద్ది అని ఆ పాదం యొక్క గొప్పతనాన్ని అద్భుతంగా వర్ణిస్తాడు. గజలందియలు గల్లు గల్లని మ్రోగ అహిమౌళిపై తాండవం బాడెనెద్ది భువన పావనమైన దేవి జస్రవంతికి ప్రభవ కారణమౌచు పరిగెనెద్ది. స్వరాజ్యమును గొన్న వైరోచనుని ద్రొక్కి పాతాళ భూమికి పంపెనెద్ది. పతిశాప వశముచే గతి లేకపడియున్న చట్రాతి నాతిగా సలిపెనెద్ది. అద్భుతమైన పద్యం. ఒక్కొక్క పాదాన్ని కనుక మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక్కొక్క మహాభారత, మహాభాగవత, హరివంశ, రామాయణ గాథలు వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది మనకు డిక్షనరీలలో కథలన్నీ వస్తాయి చూడండి, అలాగా ఒక పుస్తకంలాగా చెప్పుకోవచ్చు మనం దీన్ని. పూర్వగాథాలహరి అనే పుస్తకం ఉంది మనకు తెలుగు సాహిత్యంలో బాగా అందరికీ తెలుసు. ఇది ఫలానా పాత్ర ఎవరు, ఏ పురాణం అంటే కథ చెప్తుంది. అలాగా ఈ నాటకంలో ఉన్నటువంటి ప్రతి ఈ సంభాషణల్లో ఉండే సీసపద్యాలు ఉండే ఒక్కొక్క పాదం ఒక్కొక్క గాథను జ్ఞాపకం చేస్తుంది. అక్కడ నేను నీకు వయోజ్యేష్ఠుణ్ణి, నేను చెప్పిన మాట వినాలి, నువ్వు వదిలిపెట్టు గయుడిని అంటాడు. అని చెప్తూ నీకంటే నేను వయో పద్యం పాడడం కేవలం రాగం కోసమనే కాదు, సహజంగా కొన్ని రాగాలకు కొన్ని మనోభావాలని ఉద్ధరించేటువంటి శక్తి ఉన్నది. శివరంజని, మాయామాళవ గౌళ రాగాలు రెండు కూడాను విషాదానికి ప్రతీకలుగా వాడుకోవచ్చు. నేను వాడుకున్నాను ఇది పద్యాన్ని. గయుడు పద్యమా? పాతాళమునకేగి బ్రతుకవచ్చునటన్న బలి చక్రవర్తి నన్ పట్టించు, మర్త్యలోకము చేరి మనవచ్చునను కొన్న ఆ లోకమున కృష్ణుడవతరించే. స్వర్గలోకము చేరి సౌఖ్యముందెదనన్న సుత్రాముడాతని సోదరుండే. జలధి నాయకుజొచ్చి శరణు వేడెదనన్న వటపత్రశాయి అయి అట వసింతు. గుహల లోపల దాగి కొనవచ్చునను కొన్న సింహరూపము దాల్చి చెలగునచట.